హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై మాలతమ్మ తల్లి.
నేను చూడలేదు, వెళ్ళిపోతున్నాను.
ముందుగా ఈ వీడియో
అమ్మ నాయన,
అక్కడ అక్కడికి వెళ్ళి తిప్పిస్తాను బండి.
చూడండి.
రాత్రి అయితే అసలు కనిపించవు, రోడ్డు మీద ఉంటాయి కానీ కనిపించవు. చెట్టు ఏటో పడతాయి.
లేదు, ఇటువైపు తిరుగుతున్నట్టు. ఇవి చూడండి, అంత దీనికి దగ్గరికి వెళ్ళలేము, ఉండలేము. మరేం అవి ఎటు నుంచి తిరుగుతున్నాయి చూడు, మొత్తం సైన్యం ఎక్కువే ఉంది.
ఆడది అది పోద్ది అదే.
వానికి ఐడియా లేదు.
రమ్ములు.
ఓ.
అవి వాడవనుకుంటా, అన్నిటికీ ఉన్నాయి రమ్ములు అనగా.
లేదు, పెద్ద గున్నవి పోతువేమో.
ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది అంటే చిన్నపిల్లలతోటే.
చూశారు కదా ఎంత పెద్ద ఏనుగులో. ఈ ఏనుగులే మాలతమ్మ తల్లి గుడిపై దాడి చేసే, అవి కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇంతకుముందు ఎప్పుడైనా మీరు గుడికి వస్తే మీకు అర్థమవుతుంది అప్పుడు ఎలాగుందో ఇప్పుడు ఎలాగుందో. మేనకాలికి ఒక రూమ్ లాగా చేసాము, అంటే వంటగది సామాన్లు ఇవన్నీ అందులో ఉంటాయి. చూడండి ఒకసారి ఈ డోర్ చూస్తేనే మనకు అర్థమైపోతుంది ఎలాగా ఏనుగులు దాడి చేసేవి అన్నవి. డోర్ చూడండి ఎలా తీయగానే చూసారా, ఫుల్ అన్నీ లోపల కూడా వెళ్ళి చూపిస్తాను చూడండి. చూడండి స్టవ్ అన్నీ చూడండి, మొత్తం కింద పడేసాయి. యాక్చువల్గా చెప్పాలంటే ఎలా చేసాయని నాకే దీనిగా ఉంది. ఫొటోస్ కూడా పెడతాను చూడండి. అమ్మవారి తల్లికి ఒక వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. ఆ గ్రూప్ స్క్రీన్ షాట్ అంటే క్యూఆర్ కోడ్ కూడా నేను పెడతాను చూడండి, అందులో జాయిన్ అవ్వండి. Thank you friends all.